ప్రజాగళం కార్యక్రమంలో హామీ ఇచ్చినట్టుగానే అధికారంలోకి వచ్చిన వెంటనే కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు కూటమి ప్రభుత్వం సిద్ధమయ్యింది. అందులో భాగంగా తొలుత మంత్రిమండలి తీర్మానం చేసింది. ఆ తరువాత శాసనసభలో తీర్మానం చేశారు. కర్నూలులో బెంచ్ ఏర్పాటుపై అభిప్రాయాలు తెలపాలంటూ కాంపిటెంట్ అథారిటీ ముందు ఈ వ్యవహారాన్ని ఉంచాలని కోరుతూ రాష్ట్ర న్యాయశాఖ అప్పటి అధికారి గత ఏడాది అక్టోబర్ ఇరవై ఎనిమిదిన హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్ కు లేఖ రాశారు. ఇప్పుడు ఈ విషయంలో మరో అడుగు ముందుకు పడింది. Kurnool కలెక్టర్ రంజిత్ పాషాకు హైకోర్టు రిజిస్ట్రార్ శ్రీనివాస్ శివరాం ఈ నెల ఇరవై తొమ్మిదిన ఓ లేఖ రాశారు. పదిహేను మంది న్యాయమూర్తులకు సరిపడా సౌకర్యాలకు సంబంధించిన పూర్తి వివరాలు సమర్పించాలని అందులో కోరారు. న్యాయమూర్తులకు సరిపడా మౌలిక సదుపాయాలు, కోర్టు కాంప్లెక్సు, కోర్టు గదులు, సిబ్బంది గదులు, న్యాయమూర్తులు, న్యాయవాదులు, కోర్టు సిబ్బందికి వసతి సౌకర్యాలు వంటి వాటిని వెంటనే తమ ముందు ఉంచాలని, దీనిని అత్యవసరంగా భావించాలని, ఒక్క రోజులోనే కోరిన వివరాలు సమర్పించాలని శివరాం ఆ లేఖలో పేర్కొన్నారు. లేఖ అందుకున్న కలెక్టర్ ఇదే విషయమై రోడ్లు భవనాల శాఖ superintendent engineer, municipal corporation commissioner, ఆర్టీఓలకు లేఖ రాశారు. శ్రీనివాస్ శివరాం పేర్కొన్న సదుపాయాలతో ఏవైనా ప్రభుత్వ లేదా ప్రైవేట్ భవనాలు ఉన్నాయా అన్న విషయాన్ని పరిశీలించి నివేదిక ఇవ్వాలని కోరారు.